ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
2024 సంవత్సరంలో జూన్ నెలలో 5వ తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ 1వ తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు 4 గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది 100 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకు ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం 3 గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్ లో వెళ్తుందో తెలియదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క 12 రాశుల పైన ఈ యొక్క ఈ 5 రాశుల ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్ గా ఉండడం జరుగుతుంది అనమాట. తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే అంటే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ వస్తాయి. సడన్ గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉంటారు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదే విధంగా శని గ్రహం కూడా అటానమస్ ప్లానెట్ లాంటిది. అది అదేంటంటే స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా, ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ 12 రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడివిడిగా ఈ రాశులు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
Vrishabha rasi. ఈ పంచగ్రహ కూటమి సందర్భంగా ఈ వృషభ రాశి వారికి జరిగేటటువంటి రాశి ఫలాల మార్పులు ఏ విధంగా ఉన్నాయో మనం చూద్దాం. ఈ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా రాణింపు రేణింపు ఉంటుంది. చక్కగా ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చేసి అటువంటి వాళ్ళు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ ప్యానెల్లోకి వెళ్ళడం, వాళ్ళకి ఈ ప్రమోషన్స్ అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు అంతా కూడా విదేశాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనేటటువంటి ఆశతో చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అవకాశాలు ఈ పంచగ్రహ కూటమి వల్ల వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి పిల్లలు బాగా చదవడం వల్ల వాళ్ళందరికీ కూడా ఈ పంచగ్రహ కూటమి సందర్భంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి విదేశాల్లో వారు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు మీకు పుష్కలంగా ఉన్నాయి. అలాగే మహిళల దగ్గరకు వచ్చేసరికి ఈ వృషభ రాశి మహిళలకు వివాహాలు కానటువంటి వాళ్ళకి మరి ఇప్పుడు మూఢం జరుగుతోంది కాబట్టి మనకి ఈ జూలై నెల వరకు మూఢమే అనేటటువంటిది ఉంది కాబట్టి మరి అప్పటి వరకు వివాహాలు కావు. ఎవరైతే సంతానాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా ఈ విధంగా ఈ వృషభ రాశి వాళ్ళు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి చక్కగా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. చక్కగా మంచి వాళ్ళు తీసినటువంటి సినిమాలు కానీ సీరియల్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళ కళలన్నీ కూడా ద్విగుణీకృతం అవుతాయి. వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది వస్తాయి. పారితోషికాలు చక్కగా ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి అన్నమాట. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతాయి. చక్కగా ముందుకు వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇనుము సంబంధించి, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ కూడా వాళ్ళు చక్కగా చేసుకోవడం జరుగుతుంది. అండ్ టాటా స్టీల్స్ దగ్గర నుంచి ఇనుము స్క్రాప్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు అద్భుతమైనటువంటి రాణింపు రావడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి రైతులు మంచి పంటలను పండిస్తారు. వాళ్ళు అధికమైనటువంటి లాభాలు వాళ్ళు ఈ కూటమి వల్ల రావడం జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు ఎవరైతే రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి కొన్ని పదవులు వాళ్ళకి రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా దినధనాభివృద్ధిగా ఉంటుంది. భార్య సంబంధించినటువంటి ఆస్తులు మరి కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అత్తగారి వైపు కట్నాలు కానీ ఏవైతే బకాయిలు ఉన్నాయో అత్తగారి వైపు వాళ్ళు అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఆ పెన్షన్స్ అంతా కూడా చక్కగా విడుదలవుతాయి, ప్రభుత్వం దగ్గర ఏ విధంగా ఉండవు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి పంచమ కేతు ఉండడం, ఆ కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి చక్కటి వస్త్రాన్ని, అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా వీరికి బ్రహ్మాండమైనటువంటి యోగం ఏర్పడుతుంది అనమాట. అదేవిధంగా గణపతికి మనం గరికె గడ్డితో మనం ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో గణపతికి మనం ఆరాధన కనుక చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.